కవిత సస్పెన్షన్. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిర్ణయం. ప్రకటన విడుదల చేసిన పార్టీ నేతలు హరీష్ సంతోష్పై వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణించిన కేసీఆర్ ఆమె తీరు పార్టీకి నష్టం కలిగించేలా ఉందని అభిప్రాయం. ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత బీఆర్ఎస్ సస్పెన్షన్ వేటు వేసింది. పార్టీ అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు బీఆర్ఎస్ క్రమశిక్షణ వ్యవహారాల బాధ్యులు పార్టీ ప్రధాన కార్యదర్శి సోమ భరత్ కుమార్, తక్కల్లపల్లి రవీందర్రావు మంగళవారం ఒక ప్రకటన తెలిపారు. ఇటీవల కాలంలో కవిత ప్రవర్తిస్తున్న తీరు, కొనసాగిస్తున్న పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు నష్టం కలిగించే రీతిలో ఉన్నాయని బీఆర్ఎస్ అధిష్టానం భావించింది. కవిత వ్యవహారాన్ని తీవ్రంగా పరిగణించిన కేసీఆర్ ఆమెను వెంటనే పార్టీ నుండి సస్పెండ్ చేయాలని నిర్ణయం తీసుకున్నట్టు ఒక ప్రకటన తెలిపారు. మిత్రులారా, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తనయ. అంటే అక్క అంటే నాకు కూడా చాలా గౌరవం. ఈ మధ్య ఇట్లెందుకు ప్రవర్తిస్తుందో నాకు కూడా అర్థం కావడం లేదు. సరే, ఏదేమైనప్పటికీ బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక ఉద్యమ పార్టీ, తెలంగాణ సాధించిన పార్టీ. కేసీఆర్ కూతురై ఉండి బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేయాలనే లెక్కలు ఆమె మాట్లాడితే ఇది అంటే బీఆర్ఎస్ పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత. హరీష్ రావు, సంతోష్ రావు చేయబట్టి కేసీఆర్ గారికి చెడ్డ పేరు వస్తుంది. సరే, వ్యక్తిగత ఆరోపణలు పక్కన పెడితే పార్టీకి నష్టం కలిగించే మాటలు 100% కవిత గారు చేసిందని మనం చెప్పాలి మిత్రులారా. అంటే కవితక్కకి ఎప్పుడు లేని విధంగా ఈ మధ్య బాగా ఆరోపణలు వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారే నడిపిస్తున్నారు కవిత వెనుక ఉండి అని చెప్పేసి ఒక ప్రధానమైన ఆరోపణ. దీనికి కూడా కారణం ఏంటంటే మిత్రులారా, బిగ్ టీవీ కూడా ఈ మధ్య బాగా కవిత గారి వార్తను బాగా ఫోకస్ చేస్తూ జాగృతి ఆఫీసులో చూడండి, ఆఫీస్ లోపలికి పోయి బిగ్ టీవీ అద్భుతమైన ఇంటర్వ్యూలు కానీ ఫోకస్ కానీ చాలా ప్రతిదీ కవిత వార్తలు, కవిత గారి వార్తలు వచ్చేసి బిగ్ టీవీ మధ్య బాగా కవర్ చేస్తుంది. అంటే ఈ బిగ్ టీవీ అంటే ఇంచుమించు పరోక్షంగా రేవంత్ రెడ్డి గారిది అంటారు. కానీ సరే, మనకు తెలిసి తెలియక మనకు తెలియకపోవచ్చు, కానీ ఒక కాంగ్రెస్ ముద్ర ఉన్న బిగ్ టీవీ ప్రత్యేకంగా కవిత గారి ఆ ఇష్యూ ఇది ఎంత ఒక అగాధాన్ని సృష్టించే విధంగా, కుటుంబంలో విభేదాలు వచ్చే విధంగా ఈ మధ్య బాగా ఫోకస్ చేస్తుంది వార్తలు. అది మనం గమనించాలి మిత్రులారా. కానీ కవిత గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం బీఆర్ఎస్ శ్రేణుల నుంచి కూడా మద్దతు లభిస్తుంది. ఎందుకంటే ఆమెను చేసిందే కరెక్టు అనే లెక్కల చెప్తుర్రు. మళ్ళా కవిత గారు ఇట్లా ఎందుకు, సరే ఒకసారి మళ్ళీ మనం ఒకసారి పూర్తిగా అనాలిసిస్ చేసినాక ఒకసారి మాట్లాడదాం మిత్రులారా.